రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పెళ్ళైనా పర్సనల్ రిలేషన్స్ అయినా ఏవైనా సరే పొలిటికల్ పులిహారలో పల్లీ గింజలు అయిపోవాల్సిందే కదా. సినిమా వాళ్ళకైతే ఈ డేంజర్ మరీ ఎక్కువ ఉంటుంది. ఎన్ని విడాకులు తీసుకున్నారు, కార్లు మార్చినట్టు భార్యలను మార్చారు, ఇలాంటి సిచ్యువేషన్స్ ని డైలాగ్స్ ని ఫేస్ చేయక తప్పదు, మనం చూస్తూనే ఉంటాం. ఇప్పుడు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన మరో సూపర్ స్టార్ కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎదురవుతూ ఉంది. దట్టు ఒక స్టార్ అండ్ ఎవర్ గ్రీన్ హీరోయిన్తో లింకప్ మీద కొత్తగా వస్తున్న రూమర్లు చూస్తే personal life, divorce and politics ఈ మూడింటిని వేరువేరుగా చూడడం మనకి సాధ్యం కాదేమో అని అనిపిస్తుంది ఖచ్చితంగా. ఇంతకీ అసలు స్టోరీ ఏంటి? తమిళనాడులో పార్టీ పెట్టి భారీ సభలు నిర్వహించి సంచలన ఫలితాలు చూపిస్తాను అంటున్న విజయ్కి ఊహించని సవాలు వచ్చి పడింది. ఎస్, డైవర్స్ రూమర్స్ గురించే. అఫ్కోర్స్ ఈ రూమర్స్ చాలా ఏళ్ల నుంచి వినిపిస్తూ ఉన్నా కానీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా తెర మీదకి రావడము, ఇంతకు ముందెప్పుడూ లేనంత బలంగా వినిపిస్తూ ఉండటమే అసలు పాయింట్. దానికి తోడు ఈ మధ్యన విజయ్ సక్సెస్ఫుల్గా నిర్వహించిన భారీ సభకి భార్య హాజరు కాకపోవడాన్ని ప్రస్తావిస్తూ అవునా సంగీత విజయ్ విడాకులు తీసుకుంటున్నారా అనే ప్రచారం తమిళనాడులోనే కాదు దేశం అంతా, మరీ ముఖ్యంగా ఆన్లైన్లో అయితే రింగు రింబోలా అయిపోయే స్థాయిలో గోలెత్తిపోతుంది. ఇంతకీ మ్యాటర్ ఏంటి? విజయ్కి ఎర్లీ 20స్లోనే మ్యారేజ్ అయింది. దాదాపు 25 ఏళ్ల పైనే అయ్యి ఉంటుంది. ఆయన ఫ్యాన్గా పరిచయమైన సంగీతని విజయ్ అప్పట్లో పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు విజయ్ తనయుడు డైరెక్టర్గా డెబ్యూ చేయబోతున్నాడు త్వరలో. అంటే అంత పెద్ద కొడుకున్నాడు. కానీ విజయ్ మీద మిగతా వ్యవహారాల్లో పెద్దగా రూమర్స్ లేకపోయినా కానీ త్రిషతో లింకప్ విషయంలో మాత్రం ముందు నుంచి చాలా ప్రచారం జరుగుతూ ఉంది. ఎప్పుడో గిల్లీ లాంటి సినిమాలో వాళ్ళు కలిసి నటించుంటారు. దాదాపు 17-18 ఏళ్ల గ్యాప్ తర్వాత మొన్న ఈ మధ్యన వచ్చిన లియోలో మళ్ళీ కలిసి యాక్ట్ చేశారు. కలిసి ఎక్కువగా బయట కనిపించకపోయినా ఆడియో ఫంక్షన్స్లోనో సినిమా స్టేజ్ల మీద మాత్రమే కలిసినా కూడా వాళ్ళిద్దరిని ప్రత్యేకంగా ఫ్రేమ్ చేయడము, ప్రొజెక్ట్ చేయడము, వీళ్ళు పెళ్లి చేసుకుంటారు అని రూమర్స్ స్ప్రెడ్ చేయడం కొన్ని ఏళ్లుగా జరుగుతూ ఉంది. 2-3 ఏళ్ల కిందటైతే కొందరు ఖండించడానికి ట్రై చేసేవాళ్ళు, కానీ ఈసారి అలా ఖండించే ప్రయత్నం కూడా జరగకపోవడం చూస్తుంటే ఏదైనా సంచలన నిర్ణయం విజయ్ తీసుకోబోతున్నారా అని అనిపిస్తూ ఉంది. నిజానికి సినిమా వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఇలాంటి టాక్ టామ్ టాము సహజంగా ఉంటూనే ఉంటుంది. అప్పటి ఎంజీఆర్ నుంచి, ఆ తర్వాత జయలలిత నుంచి ఇప్పటి విజయ్ వరకు తమిళనాడులో ఈ హిస్టరీ కనపడుతూ ఉంటే ఇలాంటి రూమర్స్ స్ప్రెడ్ అయితే గనక, ఒకవేళ అవి నిజమైతే గనక పరిణామాలు ఎలా ఉండొచ్చు అనేది ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ అని అనుకోవాలి. ఎందుకంటే మరో కొద్ది నెలల్లోనే తమిళనాడు ఎన్నికలు జరగబోతున్నాయి. ఇలాంటి టైంలో ఈ రూమర్స్ లాంటివి వస్తే గనక ప్రత్యర్థులకి ఒక ఆయుధం అయ్యే అవకాశం ఉంటుంది. కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళనే పట్టించుకోడు విజయ్, ఇంకా జనాన్ని ఏం పట్టించుకుంటాడు, సినిమా మనిషి సినిమాటిక్గా ఉంటాడు అనే ముద్ర వేస్తే గనక విజయ్ పార్టీ ప్రాస్పెక్ట్స్ ఎఫెక్ట్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇంకో విషయం చెప్పుకొని తీరాలి. త్రిష 20 ఏళ్లకు పైగా ఇండస్ట్రీలో ఉండి సౌత్ ఇండియా మొత్తం సూపర్ పాపులర్ అయిన టాప్ హీరోయిన్ గా మనకు తెలుసు కదా. ఆమె పెళ్లి ఎందుకు చేసుకోవట్లేదు అనే టాపిక్ మీద దాదాపు 10-15 ఏళ్లుగా రకరకాల గాసిప్లు, థియరీలు తిరుగుతూ ఉంటాయి. ఈ మధ్య కాలంలో విజయ్ కోసమే త్రిష వెయిట్ చేస్తున్నారు, అందుకోసమే పెళ్లి చేసుకోలేదు ఇన్నాళ్ళు అంటూ జస్టిఫికేషన్ ఇవ్వడం చూస్తుంటే ఏమో ముందు ముందు ఏమైనా సెన్సేషన్ ఉండొచ్చా అనే టాపిక్ పాలిటిక్స్ లోనే కాదు, సినిమా ఫ్యాన్స్ లో కూడా వినిపిస్తోంది.